ఒకవైపు విద్యార్థుల ఆందోళన, మరోవైపు పోలీసుల మోహరింపుతో హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ రణరంగాన్ని తలపిస్తోంది. హెచ్సీయూ భూముల వేలానికి వ్యతిరేకంగా ఆందోళనలు చేస్తున్న విద్యార్థులు తమ పోరాటాన్ని మరింత ఉధృతం చేశారు. యూనివర్సిటీలోని పచ్చని చెట్లను కొట్టేస్తూ భూమిని చదును చేస్తున్న జేసీబీలను అడ్డుకుంటున్నారు విద్యార్థులు. దీంతో పోలీసులు లాఠీచార్జి చేసి స్టూడెంట్స్ను అరెస్టు చేశారు. ఈ క్రమంలో హైదరాబాద్ సెంట్రల్ వర్సిటీలో ఉద్రిక్త వాతావరణం నెలకొంది. హెచ్సీయూ భూముల వేలంపై ఇప్పటికే సీఎం రేవంత్ రెడ్డికి లేఖ రాశారు కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి. హెచ్సీయూ భూముల వేలాన్ని నిలిపివేయాలని కోరారు. విపక్షంలో ఉన్నప్పుడు వ్యతిరేకించి అధికారంలోకి రాగానే అప్పనంగా అమ్మేస్తారా అని ప్రశ్నించారు. మరోవైపు హెచ్సీయూలో చెట్ల నరికివేతపై ఘాటు వ్యాఖ్యలు చేశారు కేంద్ర మంత్రి బండి సంజయ్. తెలంగాణలో హరిత విధ్వంసం జరుగుతోందన్న ఆయన గొడ్డలి మారలేదు, పట్టిన చేతులే మారాయంటూ మండిపడ్డారు. గతంలో కాళేశ్వరం కోసం ఇరవై ఐదు లక్షల చెట్లు నరికారని, ఇప్పుడు హెచ్సీయూలో ప్రకృతిని నాశనం చేస్తున్నారంటూ బండి సంజయ్ ఆవేదన వ్యక్తం చేశారు. అసలు ఆ భూమికి హెచ్సీయూకి సంబంధమే లేదంటున్నారు సీఎం రేవంత్ రెడ్డి. అసెంబ్లీ వేదికగా ఈ విషయంపై ఇప్పటికే ప్రకటన చేశారు. ఆ భూమిని పరిశ్రమలు, IT పార్కులు, మల్టీ జోన్ల కోసం వినియోగిస్తామని, దీన్ని కూడా విపక్షాలు అడ్డుకునే ప్రయత్నం చేస్తున్నాయని మండిపడ్డారు రేవంత్ రెడ్డి.